Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. చలికాలంలో చల్లని నీళ్లకు భయపడి చాలా మంది పళ్ళు తోముకోవడానికి బద్దకిస్తారు. ఒక రోజు తోముకోకపోతే ఏమవుతుందిలే అని అనుకుంటారు. కానీ ఈ చిన్న అలవాటు ప్రాణాపాయానికి కూడా దారితీసే అవకాశం ఉందని ఆరోగ్య నిపుణులు, అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి.
ఇండియన్ డెంటల్ అసోసియేషన్ ప్రకారం మీరు తిన్న 20 నిమిషాల్లోనే నోటిలోని బ్యాక్టీరియా చక్కెర, స్టార్చ్‌ను ఆమ్లంగా మారుస్తుంది. ఈ ఆమ్లం దంతాల బయటి పొర అయిన ఎనామిల్‌ను దెబ్బతీయడం ప్రారంభిస్తుంది. తిన్న 4-6 గంటల తర్వాత దంతాలపై ప్లేక్ అనే జిగట పొర ఏర్పడడం మొదలవుతుంది. 12 గంటల తర్వాత ఈ ప్లేక్ గట్టిపడి టార్టార్‌గా మారుతుంది. 24 గంటల తర్వాత చిగుళ్ళు ఉబ్బడం, రక్తస్రావం కావడం, నోటి నుండి దుర్వాసన రావడం ప్రారంభమవుతుంది. ఎయిమ్స్‌కి చెందిన దంతవైద్యుల అభిప్రాయం ప్రకారం మీరు ఒకరోజు పళ్ళు తోముకోకపోతే మీ నోటిలో 1 మిలియన్ బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంది. దీర్ఘకాలిక ప్రమాదాలు: మరణానికి సంకేతం! పళ్ళు తోముకోకుండా ఈ అలవాటును కొనసాగించడం అనేది తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు, చివరికి మరణానికి కూడా దారితీయవచ్చు. మరణ ప్రమాదం పెరుగుదల: లాన్సెట్ జర్నల్లో ప్రచురించబడిన ఒక అధ్యయనం ప్రకారం రోజూ పళ్ళు తోముకోని వ్యక్తులకు మరణ ప్రమాదం 25% పెరుగుతుంది. గుండె జబ్బుల ముప్పు: మీరు ఒక సంవత్సరం పాటు పళ్ళు తోముకోకపోతే మీ గుండె జబ్బుల ప్రమాదం 3 రెట్లు పెరుగుతుంది. నోటిలోని బ్యాక్టీరియా రక్త ప్రవాహంలోకి ప్రవేశించి ధమనులలో వాపును కలిగిస్తుంది. ఇది గుండె సమస్యలకు దారితీస్తుంది. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు: బ్యాక్టీరియా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్లు, న్యూమోనియాకు కూడా కారణమవుతుంది. పొగాకు వాడకపోయినా పళ్ళు తోముకోని వారికి నోటి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒక సంవత్సరం పాటు పళ్ళు తోముకోకపోతే దంతాలు పూర్తిగా కుళ్ళిపోయి కుహరాలు, చీము, విపరీతమైన నొప్పికి దారితీస్తుంది. ఇది చిగుళ్ళ వ్యాధికి కారణమై దంతాలు వదిలై ఊడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఒక్కరోజు పళ్ళు తోముకోకపోవడం చిన్న విషయమేమీ కాదు. మీ మొత్తం శరీర ఆరోగ్యాన్ని రక్షించడానికి రోజుకు 2 సార్లు పళ్ళు తోముకోవడం తప్పనిసరి.